Hi friends, welcome to my stories. ఈరోజు నేను చెప్పబోయే బేతాళ కథ విరాజుడి వైరాగ్యం. పట్టు వదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపైనున్న శవాన్ని దించి ఎప్పట్లాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, జీవితంలోని భోగాల పట్ల, పదవుల పట్ల కొందరు కొన్ని సార్లు వైరాగ్యం ప్రదర్శిస్తారు. కానీ చివరకు వచ్చేసరికి వాటిని దొరకబుచ్చుకుని అసంగతంగా ప్రవర్తిస్తారు. నీవు ఆ కోవకు చెందిన వాడేమో అని ఆత్మపరిశీలన చేసుకోవడానికి వీలుగా అట్లా ప్రవర్తించిన విరాజుడి కథ చెప్తాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. మాలవిక రాజ్యం రాజు విచిత్రవీరుడు ధర్మప్రభు. అతనికి చాలా కాలం సంతానం కలగలేదు. రాజదంపతులు ఎన్నో పూజలు యాగాలు చేశారు. ఎందరో యోగులను కలిశారు. చివరికి దైవం కరుణించి మహారాణి గర్భం దాల్చింది. ఒక శుభముహూర్తాన పండంటి బిడ్డను ప్రసవించింది. రాజదంపతులు పుత్రోత్సాహంతో పండుగ జరిపారు. పుట్టిన బిడ్డకు విరాజుడు అని నామకరణం చేసి అల్లారుముద్దుగా పెంచారు. అయితే విరాజుడికి చిన్ననాటి నుంచి వైరాగ్య భావాలు ఎక్కువగా ఉండేవి. పిల్లలతో కలిసి ఆడుకో ఆడేవాడు కాదు. ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ సమయం గడిపేవాడు. మహారాజు విరాజుడిని గురుకులానికి పంపాడు. విరాజుడు సకల విద్యలు అభ్యసించాడు, కానీ వాటి పట్ల ఆసక్తి కనబరిచేవాడు కాదు. విచిత్రవీరుడు వృద్ధుడయ్యాడు. తన పరిపాలన సవ్యంగా లేదని గ్రహించాడు. అందుకే యువకుడైన కుమారుడికి పట్టాభిషేకం జరిపి రాజ్యపాలనా భారం అప్పగించి తను విశ్రాంతి తీసుకోవాలని భావించాడు. అదే విషయం కుమారుడితో చర్చించాడు. అయితే విరాజుడు పట్టాభిషేకం పట్ల ఎటువంటి ఆసక్తి చూపక, తండ్రి, ఈ రాజభోగాల పట్ల నాకు ఆసక్తి లేదు, అడవులకు పోయి తపస్సు చేసుకోవాలని ఉంది అని చెప్పాడు. అది విన్న విచిత్ర వీరుడు ఖిన్నుడయ్యాడు. నాయనా, నీవు రాజపుత్రుడివి, రాజ్యపాలన నీ కర్తవ్యం. అడవులకు పోయి తపస్సు చేయవలసిన వయస్సు కాదు నీది అని చెప్పి చూశాడు. అయితే విరాజుడు పట్టాభిషేకానికి సమ్మతించలేదు. సుదీర్ఘంగా ఆలోచించిన విచిత్రవీరుడు విరాజుడితో, నాయన, జరగనున్నది జరగక మానదు. నీవు కొంతకాలం దేశ సంచారం చేసిరా. అప్పటికీ నీకు పరిపాలన పట్ల విముఖత ఉంటే నీ ఇష్టప్రకారం అడవికి పోయి తపస్సు చేసుకుందువు గాని అని చెప్పాడు. అందుకు సమ్మతించిన విరాజుడు ఒక సామాన్యుడిలా వేషం మార్చుకుని ఒంటరిగా దేశ సంచారానికి బయలుదేరాడు. కొంత దూరం ప్రయాణించాక ఒక రాత్రి అతను ఒక రైతు ఇంట బస చేశాడు. తనకు ఆతిథ్యం ఇచ్చిన రైతు దంపతులు దిగులుగా ఉండటం గమనించిన విరాజుడు, అయ్యా, నాకు ఆతిథ్యం ఇచ్చిన పుణ్య దంపతులు మీరు, మీరెందుకు మీరెందుకో దిగులుగా ఉన్నట్లు తోస్తోంది, కారణం తెలపండి అని కోరాడు. అప్పుడు ఆ రైతు, నాయన, చేతికొచ్చిన పంట ఆల అకాల వర్షం వలన కొట్టుకుపోయింది, అప్పులే మిగిలాయి. రాజుగారిని కలిసి మా గోడు వెళ్ళబుచ్చుకోవాలంటే అధికారులు అడ్డుపడుతున్నారు అని బాధపడ్డాడు.
విరాజుడు వారితో, నాకు రాజుగారిని కలిసేపాటి పరిచయం ఉంటుంది. అతనికి మీ బాధ తెలియజేస్తాను. ధైర్యంగా ఉండండి అని ఓదార్చి అక్కడి నుండి బయలుదేరాడు. కొద్ది రోజులు ప్రయాణించిన తర్వాత విరాజుడు యజ్ఞనారాయణుడు అనే బ్రాహ్మణుడి ఇంట బస చేశాడు. తనకు ఆతిథ్యమిచ్చిన యజ్ఞనారాయణుడు పదే పదే భార్యను ఓదార్చడం గమనించిన విరాజుడు ఏం జరిగింది అని వాకబు చేశాడు. అందుకు యజ్ఞనారాయణుడు, నాయన, మాకు పెళ్లి కావలసిన ఆడపిల్ల ఉంది. ఆ పిల్ల పెళ్లికని పదివేల వరహాలు కష్టపడి దాచాను. వారం క్రితం దొంగలు పడి ఆ సొమ్ము దొంగలించారు. ఇక పిల్ల పెళ్లి ఎలా చేయగలం అని నా భార్య దుఃఖిస్తున్నది అని చెప్పాడు. అది విన్న విరాజుడు, మరి దొంగతనం గురించి కొత్వాల్కి ఫిర్యాదు చేయకపోయారా అని అడిగాడు. అందుకు యజ్ఞనారాయణుడు, కొత్వాల్ దొంగతనం గురించి పట్టించుకోవాలంటే అతనికి కొంత లంచం ఇవ్వాలి. అంత ధనం నా దగ్గర లేదు అని బాధపడ్డాడు. అప్పుడు విరాజుడు, అయ్యా, రాజుగారిని కలి రాజుగారి దగ్గర నాకు కాస్తంత పలుకుబడి ఉంది. మీ విషయం వారికి తెలియబరుస్తాను అని అక్కడి నుండి బయలుదేరాడు. మరి కొంత దూరం ప్రయాణించిన విరాజుడు వినీలరత్నుడు అనే ధనికుడు ఇంట బస చేశాడు. వినీలరత్నుడి సేవకుడు విరాజుడికి కమ్మటి భోజనం వడ్డిస్తూ, అయ్యా, మా యజమాని పరమదయాళువు. గతంలో ఆయన రోజుకు వంద మందికి అన్నదానం చేశాడు. పరిస్థితులు అనుకూలించక ప్రస్తుతం ఒకరిద్దరికి మాత్రమే అన్నదానం చేస్తున్నాడు అని చెప్పాడు. అది విన్న విరాజుడు, అన్నదానం మానడానికి కారణమేమిటి అని వాకబు చేశాడు. అప్పుడు ఆ సేవకుడు, అయ్యా, రాజ్యంలో పన్నుల భారం పెరిగిపోయింది. అతని సంపదంతా పన్నులు కట్టడానికి హరించుకుపోతున్నది. అందుకే పూర్వంలా ఉదారంగా అన్నదానం చేయలేకపోతున్నాడు అని వివరించాడు. అది విన్న విరాజుడు, మరి పన్నుల భారం భరించరానిదిగా ఉన్నదని మహారాజుకు మనవి చేయవచ్చును కదా అని చెప్పాడు. అందుకు ఆ సేవకుడు, మహారాజా, మహారాజు వృద్ధుడయ్యాడు. అందుకే ఎక్కువగా మంత్రుల మీదే ఆధారపడుతున్నాడు. దొంగబుద్ధులున్న మంత్రులు రాజుగారికి తెలియకుండా పన్నులు పెంచి దండుకుంటున్నారు. మహారాజుని ప్రజలు కలవకుండా అడ్డంకులు సృష్టిస్తున్నారు అని చెప్పాడు. అప్పుడు విరాజుడు, మీ యజమాని వంటి దయాళువులు దయాళువులు పది మంది ఉంటేనే ధర్మం వర్ధిల్లుతుంది. పన్నుల భారం గురించి రాజుగారికి నేను నివేదిస్తాను అని భరోసా ఇచ్చాడు. కొద్ది రోజుల ప్రయాణం తర్వాత విరాజుడికి ఒక సన్యాసి తారసపడ్డాడు. అతను ఒక చెట్టు కింద కూర్చొని పది మందికి ధర్మబోధ చేస్తున్నాడు. విరాజుడు అక్కడ కూర్చొని అతని ధర్మబోధ వింటున్నాడు. అందరూ వెళ్ళిపోయాక సన్యాసి దరిచేరి నమస్కరించి, సన్యసించాక మీరెంతో సంతోషంగా ఉండి ఉంటారు, అవునా అన్నాడు. అందుకు సన్యాసి, అవును నాయన, బాధ్యతలు అనే లంపాట లంపటాలు లే వదిలించుకున్నాక జీవితం ఎంతో సంతోషంగా ఉంది అని చిద్విలాసంగా నవ్వాడు. విరాజుడు ఆ సన్యాసి దగ్గర సెలవు తీసుకొని ముందుకు సాగాడు. కొంత దూరం పోయాక విరాజుడికి ఒక పాక కనిపించింది. అక్కడ ఒక నడువయస్కుడైన పది మంది పిల్లలకు అన్నం వడ్డిస్తూ కనిపించాడు. విరాజుడు అతడిని సమీపించి, ఎవరు నువ్వు? ఈ పిల్లలు నీ సంతానమా అని అడిగాడు. అందుకు ఆ వ్యక్తి, అయ్యా, నా పేరు దయానందుడు. ఇక్కడున్న పిల్లల్లో ఇద్దరు మాత్రమే నా సంతానం. మిగిలిన వారు అనాథలు. ఉన్నంతలో వీరందరి బాగోగులు చూస్తున్నాను అన్నాడు. అప్పుడు విరాజుడు, నీ పిల్లల బాగు బాగోగులు చూడడమే ఈ రోజుల్లో కష్టం. అటువంటిది నీకేమీ కాని అనాథల కోసం ఆరాటపడటం లేనిపోని లంపటం కదా అని చెప్పాడు. అందుకు దయానందుడు, అయ్యా, మనిషిగా సాటివారి బాగోగులు చూడడం నా బాధ్యత. అది లంపటం ఎలా అవుతుంది? ఇందులో నాకెంతో ఆనందం దక్కుతున్నది అని చెప్పాడు. కొద్ది క్షణాలు ఆలోచించిన విరాజుడు దయానందుడికి నమస్కరించి, నీ జన్మ ధన్యం అని అక్కడి నుంచి బయలుదేరి అంతఃపురం చేరాడు. తండ్రిని కలిసిన విరాజుడు, శుభముహూర్తం చూడండి, నేను సింహాసనం అధిష్ఠిస్తాను అన్నాడు. విచిత్రవీర్యుడు కుమారుడి వంక కాసేపు సంతృప్తిగా చూసి శుభం అన్నాడు. సింహాసనం అధిష్ఠించిన విరాజుడు అధికారుల ఆగడాలను అదుపులో పెట్టాడు. లంచగొండులను కఠినంగా శిక్షించాడు. దొంగలను చెరసాలలో పెట్టించాడు. పన్నుల భారం తగ్గించి ప్రజలందరి మన్ననలను పొందాడు. అంతవరకు కథ చెప్పిన బేతాళుడు, విక్రమార్క, విరాజుడు చిన్నతనం నుంచి వైరాగ్య భావాలతో పెరిగాడు. పట్టాభిషేకానికి విముత విముఖత చూపించాడు. అటువంటి వాడు ఉన్నట్లుండి చేసి దేశాటనం తర్వాత సింహాసనం అధిష్ఠించడానికి సమ్మతించడానికి కారణం ఏమిటి? ఒకప్పుడు భోగం అనిపించిన రాజరికం ఇప్పుడు ఎలా అనిపి అలా అనిపించలేదా? లేక వాటి పట్ల ఇష్టం పెంచుకున్నాడా? దేశంలో దేశాటనంలోని ఏ సంఘటనలు అతనిలో మార్పు తెచ్చాయి? ఈ ప్రశ్నలకు సమాధానం తెలిసి చెప్పకపోయావో నీ తల వెయ్యి ముక్కలవుతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, బేతాళ, విరాజుడు సింహాసనం భోగమని తొలుత భావించాడు. కానీ దేశాటనం త చేసిన తర్వాత రాజు ఉన్నది భోగాలు అనుభవించడానికి కాదని, ప్రజల కష్టాలు తీర్చడానికని, సేవలు చేయడానికని గుర్తించాడు. రాజు అనేవాడు అధికారులను అదుపులో పెట్టాలి, లంచగొండులను శిక్షించాలి, దొంగలను చెరలో పెట్టాలి, ప్రజలకు కూడు గుడ్డలకు లోటు లేకుండా చూడాలని అర్థం చేసుకున్నాడు. అతనికి తారసపడిన సన్యాసి బాధ్యతలను లంపటాలుగా భావిస్తే, ఒక సామాన్యుడు మాత్రం అనాథలకు అన్నం పెట్టడం స్వధర్మంగా భావించాడు. ఒక సామాన్యుడే అంత బాధ్యతాయుతంగా వ్యవహరించినప్పుడు రాజకుమారుడైన తను బాధ్యతల నుంచి తప్పుకోవడం ధర్మం కాదని గ్రహించడంతో అతనికి జ్ఞానోదయం అయింది. అదే సింహాసనం అధిష్ఠించడానికి సుముఖత చూపేలా చేసింది.
వైరాగ్యం విరాగికి మాత్రమే ఆనందాన్నిస్తుంది. బాధ్యత స్వీకరించడం అనేది పదుగురి సంతోషానికి కారణమవుతుంది. వైరాగ్యానికి బాధ్యతకు ఉన్న తేడా గ్రహించబట్టే విరాజుడికి పట్టాభిషేకానికి సమ్మతించాడు అని సమాధానమిచ్చాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలుగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టు ఎక్కాడు. Thank you friends. Please like and subscribe this video.